విషం తాగి పొలంలో చచ్చిపోయాడు. ఈ వార్తలు చదువుతున్నప్పుడు మా తాతకి భలే కోపం వచ్చేది. ఏమిరా అంత పెద్ద న్యూస్ పేపర్ ఉంటే నీకు చావు వార్తలు తప్ప ఇంకే వార్తలు నీకు దొరకటం లేదా అని చెప్పి అడిగేవారు. కానీ ఆ రోజుల్లో పేపర్ చదువుతున్నప్పుడు చాలా ఎక్కువగా కనిపించేవి ఏమిటంటే దుర్వార్తలే. మరి ఈ రోజుల్లో సంగతి ఏమిటి? మీరు టీవీ ఆన్ చేస్తే చాలు, breaking news and breaking news అని చెప్పి ఒక స్క్రోల్ వెళ్ళిపోతూ ఉంటుంది. Breaking news, breaking news. News N అంటే నార్త్, ఈ అంటే ఈస్ట్, డబ్ల్యూ అంటే వెస్ట్, ఎస్ అంటే సౌత్. అంటే మనం వినేటటువంటి న్యూస్ వార్తలు ఏమైతే ఉన్నాయో అవి నార్త్ నుంచి, ఈస్ట్ నుండి, వెస్ట్ నుండి, సౌత్ నుండి వస్తాయి. మీరు ఏ వార్త విన్నా సరే ఆ వార్త వస్తే ఉత్తరం నుండి రావాలి, లేక దక్షిణం నుండి రావాలి, తూర్పు నుండి రావాలి, పడమర నుండి రావాలి. నలుదిక్కుల నుండి వచ్చేవే వార్తలు. కానీ ఈరోజు మనం వింటున్న వార్తలు ఏమిటి? జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఎటు చూసినా దుర్వార్తలే, ఎటు చూసినా బ్రేకింగ్ న్యూస్లే. ఆ కూతురికి లేక లేక సంబంధం కుదిరింది, పెళ్లి రోజు ఫిక్స్ చేసేశారు, పెళ్లి రోజు రానే వచ్చింది, పెళ్లి కొడుకు గంట సేపట్లో వచ్చేస్తాడు, పెళ్లి కూతురు ముస్తాబై పెళ్లికి వచ్చేసింది, కూర్చుంది, అరగంటలో పెళ్లి కొడుకు వచ్చేస్తాడు, పావు గంటలో వచ్చేస్తాడు అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే పెళ్లి టైం అయిపోయింది. అరగంట అయినా పెళ్లి కొడుకు రాలా, గంట అయినా రాలా. వార్త వచ్చింది, ఏమిటి అని అంటే పెళ్లి కొడుకు కనిపించట్లేదని చెప్పి. పెళ్ళి అవ్వాల్సిన సమయంలో పెళ్లి కొడుకు కనిపించటం లేదంటే పెళ్లి కూతురుకి అది శుభవార్త అంటారా, దుర్వార్త అంటారా? గుండె పగిలే వార్త. పెళ్లి కొడుకు రాకపోవడం ఏమిటి, పెళ్లి కొడుకు కనిపించకపోవడం ఏమిటి అని చెప్పేసి ఆ పెళ్లి కూతురు ఎంత తల్లడిల్లిపోతుంది. ఈ లోపల మరొక వార్త వచ్చింది, పెళ్లి కొడుకే కాదు మరొకరు కూడా కనిపించట్లేదు అని చెప్పి. ఇది ఇంకా గుండె పగిలిపోయే వార్త. ఎవరు కనిపించట్లేదు తెలుసా అండి మీకు? పెళ్లి కూతురు తల్లి కనిపించట్లా, పెళ్లికి రావాల్సినటువంటి పెళ్లి చేసుకోవాల్సిన పెళ్లి కొడుకు కనిపించట్లేదు, పెళ్లి కూతురు తల్లి కనిపించట్లేదు, ఇద్దరు మాయమైపోయారు. ఏమైందో తెలియలా. వారం తర్వాత తెలిసింది, పెళ్లి చూపులకి ఆ పిల్లాడు వచ్చినప్పుడు పెళ్లి కూతురు చూసి నచ్చింది అని చెప్పి అంటే ఆ పెళ్లి కూతురు తర్వాత తెలిసింది ఏమిటయ్యా అంటే వాళ్ళ అమ్మకు కూడా నచ్చాడంట వాడు. పెళ్లి కూతురుకే కాదు, అత్త కూడా నచ్చాడట. జరిగింది ఏమిటో తెలుసా అండి? పెళ్లి కూతురు తల్లే పెళ్లి కొడుకుని లేపుకెళ్ళిపోయింది. వార్త ఇది ఏ వార్తో చెప్పండి? ఆ పెళ్లి కూతురు యొక్క గుండె పగలగొట్టే వార్తే కదా. నా తల్లి నాకు కాబోయేవాణ్ణి లేపుకుపోవడం ఏమిటి? ఇది ఎక్కడైనా జరుగుతుందా? గుండె పగిలిపోయే వార్త. ప్రియ సహోదరి సహోదరులు, ఈరోజు ఈ విషయాలన్నీ కూడా మీతో ఎందుకు పంచుకుంటున్నానో తెలుసా? మనం కళ్ళు తెరిచి లేచిన తర్వాత కాసేపు న్యూస్ పేపర్ చదువుదాము అని చెప్పి చూస్తే అన్నీ బ్రేకింగ్ వార్తలే, గుండెను పగలగొట్టే వార్తలే. ఇటువంటి భయంకరమైనటువంటి దినాల్లో భయాన్ని పుట్టించేటటువంటి వార్తల మధ్య ఒక వార్త, అది ఉత్తరం నుంచి రాలా, దక్షిణం నుంచి రాలా, తూర్పు నుంచి రాలా, పడమర నుంచి రాలా, ఆ వార్త పై నుంచి వచ్చింది. ఏమిటి వార్త? ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన వార్త, శుభవార్త, సువర్తమానము నేడు మీకు తెలియచేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన యేసు క్రీస్తు. ఈ వార్త ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పండి? ఉత్తరం నుంచి వచ్చిందా, దక్షిణం నుంచి వచ్చిందా, తూర్పు నుంచి వచ్చిందా, పడమర నుంచి వచ్చిందా, లేక పై నుంచి వచ్చిందా? గట్టి చెప్పాలి. పై నుంచి వచ్చిన వార్త. సహోదరి సహోదరులు, ఈరోజు మన జీవితాల్లో నలుదిక్కుల నుంచి వస్తున్న వార్తలు భయాన్ని పుట్టించే వార్తలు, బెంగను కలిగించే వార్తలు, భవిష్యత్తును ప్రశ్నార్థకంగా మార్చే వార్తలు, భద్రత లేనటువంటి వార్తలు. కానీ వినో, నిన్ను నన్ను ప్రేమించిన దేవుడు పైనుంచి ఒక వార్తను పంపించాడు. ఆ పైనుంచి వచ్చిన వార్త భయాన్ని పుట్టించే వార్త కాదు, భీతిని కలిగించే వార్త కాదు. మరి ఏ వార్త? ప్రజలందరికీ కలుగబోవు ఎలాంటి వార్తట? సంతోషకరమైన వార్త, లేకపోతే మహా సంతోషకరమైన వార్త? గట్టి చెప్పాలి. మహా సంతోషకరమైన సువర్తమానము. పాపము నుండి, పాపము చేసిన మనుషులకు రాబోతున్న నరకము నుండి, నరక శిక్ష నుండి కాపాడేటటువంటి రక్షకుడు జన్మించాడు. ఇదే వార్త. గట్టిగా చెప్పాలి. మహా శుభవార్త.
ఆ మహా శుభవార్త సందర్భంగా ఈరోజు మనం అందరం కలిసి క్రిస్మస్ సెలబ్రేషన్లో పాల్పంచుకున్నాం. ఏమిటా మహా సంతోషకరమైన సువర్తమానము? యేసు అనగా రక్షకుడు మన కొరకు 2000 సంవత్సరాల క్రితం ఈ భూమి మీద జన్మించాడు. ఎవరి కోసం? క్రైస్తవుల కోసమా? ఆనాడు క్రైస్తవులు భూమి మీద లేరు. యేసుక్రీస్తు మరణించి మరణాన్ని గెలిచి తిరిగి లేచిన తరువాత ఎవరెవరైతే క్రీస్తును వెంబడించారో ఆ వెంబడించే వాళ్ళు క్రీస్తులాగా జీవించటము అంతియొకయ అనే పట్టణంలో అన్యులు చూసి, వీళ్ళు క్రీస్తులా మాట్లాడుతున్నారు, క్రీస్తులా ప్రవర్తిస్తున్నారు, క్రీస్తులా పలకరిస్తున్నారు, క్రీస్తులా ప్రేమ చూపిస్తున్నారు, బహుశా వీళ్ళు క్రైస్తవులేమో అనగా అన్యులు ఆత్మీయులలో క్రీస్తును చూసి పెట్టిన పేరు క్రైస్తవులు. ఆనాడు క్రైస్తవులు అనేవాళ్ళు అనేది వాళ్ళంతటి వాళ్ళు పెట్టుకున్న పేరు కాదు, పిలుపు కాదు. ఎవరండి మీరు? మేము క్రైస్తవులం అండి చెబితే తప్ప వాళ్ళకి అర్థం కాదు మనం క్రైస్తవులం అని. కానీ ఆ రోజు అలా కాదండి. క్రీస్తును వెంబడిస్తున్న ఆత్మీయుల జీవితాల్లో క్రీస్తును వాళ్ళు కనుగొన్నారు కాబట్టి వాళ్ళను చూసి వీళ్ళు క్రైస్తవులు అని పేరు పెట్టి పిలిచారు. ప్రియ సహోదరి సహోదరులు, అనగా యేసుక్రీస్తు జన్మించినప్పుడు క్రైస్తవులు భూమి మీద లేరు. కాబట్టి క్రైస్తవుల కోసం యేసయ్య జన్మించలా. మరి ఎవరి కోసం జన్మించాడంటే బైబిల్ సెలవిస్తుంది, ప్రజలందరికీ. ఎవరికి? ఏ కులమైనా కావచ్చు, ఏ మతమైనా కావచ్చు, ఏ ప్రాంతమైనా కావచ్చు, పల్లి కావచ్చు, పట్టణం కావచ్చు, తెల్లోడు కావచ్చు, నల్లోడు కావచ్చు, ధనవంతుడు కావచ్చు, దరిద్రుడు కావచ్చు, ప్రతి ఒక్కరికి శుభవార్త ఏమిటి? పాపిని రక్షించడానికి యేసు అనే లోకరక్షకుడు జన్మించాడు. పండితులకేమో ప్రవచనాల ద్వారా, పరిపాలించు వాడికేమో జ్ఞానుల ద్వారా, పరిశోధించు వారికేమో నక్షత్రము ద్వారా, పశువుల కాపరులకేమో దేవుడు తన దూత ద్వారా ఆనాడు సువార్తను తెలియజేశాడండి. కారణం, యేసుక్రీస్తును గూర్చిన వార్త మాత్రమే ఒక వ్యక్తిని పరలోకానికి చేరుస్తుంది. సిలువను గూర్చిన వార్త నశించిపోతున్న వారికి వెరితనం. కొంతమంది అంటూ ఉంటారు, యేసుక్రీస్తు గురించి మాట్లాడుతున్నారు, యేసుక్రీస్తు గురించి గొప్పగా చెప్తున్నారు, ఆయన తనను శిక్షిస్తున్న వారిని, తనను చంపేస్తున్న వారిని ఏమీ చేయలేకపోయాడు, తను తానే కాపాడుకోలేకపోయాడు, తన ప్రాణాన్నే కాపాడుకోలేని వాడు మనుషుల్ని ఏం కాపాడుతాడట, మనల్ని ఏం కాపాడుతాడట అని చెప్పి అనేవాళ్ళు లేకపోలేదు. సహోదరి సహోదరులు, యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది తను తను కాపాడుకోవడానికి కాదు. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది నిన్ను నన్ను కాపాడడానికి, నిన్ను నన్ను రక్షించడానికి. కాబట్టి సిలువలో ఆయన మరణించాల్సి వచ్చింది. ఇప్పుడు నలుగురు గుంపులను మనం చూసాం. పామరుల గుంపు ప్రభువును ఆరాధించారు.
పరిశోధకుల గుంపు ప్రభువును ఆరాధించారు. ఆరాధించే ప్రక్రియలో పశువుల కాపరులేమో పశువులను విడిచిపెట్టి వచ్చేశారు. మా పశువుల కంటే, మా పని కంటే, మా పొలం కంటే ప్రభువే మాకు కావాలి అని చెప్పొచ్చారు. పరిశోధించు జ్ఞానులేమో వారి ప్రాంతాన్నే విడిచిపెట్టేశారు. పరిశీలించే పరిశోధించేటటువంటి వారి పనిని విడిచిపెట్టేశారు. ప్రభువు జన్మించాడట, లోకరక్షకుడు జన్మించాడట, వెళ్ళి ఆరాధించాలి, ఆయనను కనుగొనాలి అని చెప్పి ఆ జ్ఞానులు యేసును ఆరాధించటానికి వారు కలిగి ఉన్న దాన్ని విడిచిపెట్టేసి వచ్చి ఆరాధించారు. పరిపాలకుడైనటువంటి హేరోదు ప్యాలెస్ విడిచిపెట్టడట. ప్రధాన యాజకులు, పరిసయ్యులు, ప్రసంగికులు వారి ప్రాంతాన్ని విడిచిపెట్టరట, ప్రభువును కలుసుకోరట, ప్రభువును ఆరాధించరట. ఎవరైతే ప్రభువును కలుసుకోలేదో వాళ్ళు పరలోకానికి వెళ్ళలేదు. ఎవరైతే ప్రభువును కలుసుకున్నారో, ఆయనను ఆరాధించారో వారు పరలోకానికి వెళ్ళారు. ఇక్కడ కూర్చున్న ప్రియ సహోదరి సహోదరులు ఎంతమంది ధైర్యంగా చెప్పగలరు, మరణిస్తే పరలోకంలో కళ్ళు తెరుస్తా అనే ధైర్యము, అనే నమ్మకము, అనే విశ్వాసము ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎంతమందిలో ఉంది? ఒక్కసారి మీ హృదయాన్ని పరిశీలించుకోండి. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకోండి, ప్రార్థనలు ఏకీభవించండి. యేసయ్యా, నా కోసమే ఈ భూమి మీద ఉదయించావయ్యా. ఈ క్షణమే నా హృదయంలో అడుగు పెట్టమని ప్రేమతో ఆహ్వానిస్తున్నానయ్యా. యేసయ్యా, ఇది మొదలుకొని నువ్వే నా రక్షకుడవు, నువ్వే నా నాయకుడవు. యేసయ్యా, నీ బిడ్డగా నేను జీవించులాగున నీ ఆత్మను నాకు దయచేయ్యా. నేను చేసిన ప్రతి పాపమును క్షమించుము నాయన. నూతన జీవితాన్ని ప్రసాదించి నీ రాజ్యములో చేరేంత వరకు నాలో ఉండి నన్ను నడిపించమని, నీ రాజ్యము చేర్చమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.
ఫ్రెండ్స్, ఈరోజు అందించినటువంటి క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే ఈ సందేశం వల్ల మీరు ఎంతగా దీవించబడ్డారో ఒక కామెంట్ కూడా పెట్టవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Have blessed day.